హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. వచ్చే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలోని కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, మహబూబ్ నగర్, రాజన్న సిరిసిల్ల, నగర్ కర్నూలు, వనపర్తి, కరీంనగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, పెద్దపల్లి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన జల్లులు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు, ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపింది. అలాగే గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక ఏప్రిల్ 3 తర్వాత బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక దీని ప్రభావం ఎంత మేరకు ఉంటుందని రానున్న రోజుల్లో అయితే కనుక తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్.